హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా లైవ్లో జాయిన్ అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే చాలా మంత్స్ తర్వాత అయితే లైవ్ అయితే స్టార్ట్ చేసినామండి. ఇంకా ప్లీజ్ లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు ఏమంటే ఇంకా యూట్యూబ్ నుంచి శాలరీ అయితే వచ్చిందండి. మొదటి పేమెంట్ అయితే ఎంత వచ్చింది ఏమనేది మన ఛానల్ అయితే పెట్టినామండి. వెళ్ళి చూడాలనుకున్న వాళ్ళు చూసి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఎవరైనా లైవ్లో జాయిన్ అయింటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా యూట్యూబ్ జర్నీ కూడా విషయాలు అయితే షేర్ చేయాలనుకున్నాం ఈరోజు.
అది కూడా ఒక వీడియో తీయాలనుకున్నాం.
లైక్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో కామెంట్స్ వస్తుంటే కూడా ఏదైనా మనకి.
భోజనం చేస్తారా ఫ్రెండ్స్? ఇంకా లేదా? మేమైతే ఇంకా భోజనం చేయలేదండి. ఇంకా వంట అయితే చేసి లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం.
దాదాపు 3 నెలల పైన అయింది.
3 పైన.
రేవతి వ్లాగ్స్ హాయ్ అండి. 3 నెలలు అయిపోయింది లైవ్ అయితే చేసి.
చాలా రోజులైందండి. ఇంకా subscribers tho మాట్లాడదామనేసి లైవ్ అయితే స్టార్ట్ చేసినాం. కంగ్రాచులేషన్స్, thanks అండి.
లైవ్లో ఎవరైనా జాయిన్ అయింటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే మాకు కూడా లైవ్ చేసేకి ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట. దాన్ని చదువుతూ ఉంటే, రిప్లై ఇస్తూ ఉంటే కూడా ఇంట్రెస్ట్ వస్తుంది.
ఇవ్వడానికి మనకు కూడా ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఎవరు రావడం లేదు.
చాలా రోజులు అయింది కదా నువ్వు, 3 నెలలు అయింది కాబట్టి ఇంకా మధ్య మధ్యలో చేస్తూ ఉంటే ఎప్పుడైనా లైవ్ అట్లే ఉంటుంది. మళ్ళీ మనం 3 నెలల తర్వాత చేస్తున్నాం కాబట్టి ఇట్లే ఉంటుంది.
అవి చేస్తుంటే మధ్య మధ్యలో చేస్తుంటే.
మధ్య మధ్యలో చేస్తూ ఉండాలి, లైవ్స్ చేస్తూ ఉంటే అట్లే.
ప్లీజ్ అండి, ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఏమైనా క్వశ్చన్స్ అడుగుతుంటే మాకు కూడా సమాధానం చెప్పడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. మనకు కూడా లైవ్లో ఎక్కువసేపు ఉండాలన్నది కూడా ఉంటుంది. ఇంకా ఎవరు రాలేకపోతే మనకు కూడా ఇంట్రెస్ట్ అయితే రాదు. 5 మినిట్స్.
కామెంట్స్ చేస్తూ ఉంటే దానికి రిప్లై ఇస్తూ ఉంటే ఎంతసేపు అయినా చేయాలి లైవ్. సురేష్.
హాయ్ అక్క అండ్ బావ. హాయ్ సురేష్.
హాయ్ సురేష్. ఎక్కడ సురేష్, ఇంటి దగ్గరనా?
కంగ్రాచులేషన్స్ అక్క, thanks. బాగున్నారా సురేష్? నైస్. మీరు బాగున్నాం.
బాగున్నాం సురేష్.
తిన్నారా ఇంకా లేదా?
లేదు. లేదక్క, మేము కూడా ఇంకా తినలేదు. లైవ్ అయితే స్టార్ట్ చేసినాం. డ్యూటీ అయిపోయిందా? ఇంటికాడ ఉన్నావా సురేష్?
వెళ్తున్నాను.
వెళ్తున్నావా?
లైవ్లో జాయిన్ అయితే ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే మరి కొంతమందికి రికమెండేషన్లో అయితే వెళ్తుందండి.
అక్క, మీ వంటలు బాగుంటాయి అక్క. Thanks Suresh. Live చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ అయితే చేయండి.
లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మన మొక్కలు మనం
మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి.
మార్చేస్తాను.
లైవ్లో ఉన్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏదైనా కామెంట్ రూపంలో అడిగితే మేము దానికి సమాధానం అయితే చెప్తాము. మా వీడియోస్ ఎలా ఉన్నాయో, షార్ట్స్, ఫుల్ వీడియోస్, కుకింగ్, క్లీనింగ్. 3 నెలలు గ్యాప్ ఇచ్చిన దానికి లైవ్
కదా. నమస్కారం శిరీష గారు, బాగున్నారా?
సందీప్ గారు బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామండి, మీరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే ఇంకా లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం కదా. కామెంట్ అయితే చేసినందుకు thanks అండి.
Thanks అండి సందీప్ గారు, కామెంట్ చేసినందుకు, లైవ్లో జాయిన్ అయినందుకు.
తిన్నారా సందీప్ గారు? శిరీష గారు లైక్ డన్.
thank you అండి సందీప్ గారు లైక్ చేసినందుకు. లాస్ట్ లాస్ట్ మీ కామెడీ షార్ట్స్ బాగుంటాయి అన్నారు.
మీ కామెడీ షార్ట్స్ బాగుంటాయి అన్నా వదిన. Thanks అండి లాస్య వ్లాగ్స్.
లాస్య వ్లాగ్స్.
శిరీష గారు తిన్నాం చపాతి క్యాప్సికమ్ కర్రీ తిన్నాము.
చపాతి క్యాప్సికమ్ కర్రీతో మారితే.
మీరు కూడా తిన్నారా అండి? ఇంకా లేదండి, ఇంకా తినలేదు.
గౌరవం వచ్చాక మర్చిపోకు, అవసరం తీరాక సంస్కారం చేసిన వ్యక్తులను మర్చిపోకు.
అట్లాంటిది ఏమి ఉండదండి మేమైతే.
మనుషుల మంచితనం కష్టాల్లో తెలుస్తుంది.
మీ సపోర్ట్ వల్లే మాకైతే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. అందరు subscribers
ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందండి అందరూ సబ్స్క్రైబ్స్ సపోర్ట్ వల్ల. ఇంకా మన వీడియోలో అయితే పెట్టినామండి మొన్న.
రీసెంట్గా అయితే పేమెంట్ రిసీవ్ చేసుకున్నాము. అది కూడా మీ అందరి సపోర్ట్ వల్లే వచ్చింది మాకు.
ఇలానే మీ సపోర్ట్ ఉండాలని, ఇలాగే కంటిన్యూ అయితే ఉండాలని.
సందీప్ గారు మంచి మాటలు అయితే చెప్తున్నారండి మీరు.
నిజమే కదా అది. గౌరవం వచ్చాక గతం మర్చిపోకు, అవసరం తీరాక సహాయం చేసిన వ్యక్తులను మర్చిపోకు. బంగారం అగ్నిలో తెలుస్తుంది, మనుషుల మంచితనం కష్టాల్లో తెలుస్తుంది. అదేం కరెక్టేనండి. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ?
ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. 1 ఇయర్ పైన అయిందండి మనం ఛానల్ స్టార్ట్ చేసి. కరెక్ట్ 14 మంత్స్కి అయితే పేమెంట్ రిసీవ్ అయ్యింది.
వన్ ఇయర్కి కరెక్ట్ మోనిటైజేషన్ అయితే అయింది.
అయ్యింది 1 ఇయర్ లోపల. 1 మంత్ ఉంది, 1 మంత్కి
11 మంత్స్కి.
14 మంత్స్కి పేమెంట్.
మానిటైజేషన్ ఇంకా 3 మంత్స్ పేమెంట్ అయితే వచ్చింది.
మీ సపోర్ట్ వల్లనే పేమెంట్ తీసుకోవడానికి మేమైతే, మీ సపోర్ట్ ఉండడం వల్లే ఇది సాధ్యమైంది 100% అయితే.
ఇలానే ఉండాలండి మీ సపోర్ట్ అయితే మాకు. సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్.
లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి.
మీరు కామెంట్ రూపంలో ఏదైనా అడుగుతుంటే మాకు కూడా ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. మనం కూడా రిప్లై ఇస్తుంటే ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. ఎవరైనా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మా వీడియోస్ ఎలా ఉన్నాయో, షార్ట్లు కానీ పెద్ద వీడియోస్ కానీ ఏమైనా కానీ.
ఏమా ఓ ఏమా.
ప్లీజ్ అండి, ఎవరైనా లైవ్లో జాయిన్ అయ్యింటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చిరంజీవి అంట, హాయ్ అండి.
చిరంజీవి ముదిరాజ్, హాయ్ అండి.
How are you అక్క? బాగున్నామండి, మీరు బాగున్నారా? You from అంటే?
మాది వచ్చేసి కర్నూలు డిస్టిక్ ఆదోనండి, కర్నూలు డిస్టిక్.
ఒకసారి పెట్టినట్లున్నారా ఆయన? తిన్నారండి చిరంజీవి గారు? You job house wife అండి. మేము తినలేదండి ఇంకా, మీరు తిన్నారా?
మీరు ఎక్కడి నుంచి అండి చిరంజీవి గారు? ముదిరాజ్.
మీది ఏ ఊరండి?
తిన్నా తిన్నా. హైదరాబాద్ అంటే చెప్పలేదా?
హైదరాబాద్.
రీసెంట్గా అయితే మాకు అమౌంట్ అయితే వచ్చిందండి.
యూట్యూబ్ నుంచి పేమెంట్ అయితే వచ్చింది.
యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఏమిది పేరు?
Rayudu travel vlogs, hi అన్న.
Rayudu travel వ్లాగ్స్, హాయ్ అండి. నేను కూడా ఒకసారి పెట్టినట్లు. నీ పక్కన ఎవరు వాళ్ళు? నీ పక్కన ఎవరు వాళ్ళు? మా ఆయనండి. మా వారిని మీరు తక్కువ చూసింటారు. హాయ్ అండి.
హాయ్ అండి చిరంజీవి గారు.
లైటింగ్ అంతా డిమ్ అయిపోయింది.
వస్తుంది.
వస్తుందా? ఏం చేస్తుంటారు మీరు?
నేను వచ్చేసి ఫార్మరే అండి, వ్యవసాయం మాది.
ఓకే.
లైవ్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు, లైక్ చేసి సపోర్ట్ చేసినందుకు. ఓకే అండి, గుడ్ నైట్ అందరికీ.
బాయ్ అండి. ఏ.